Venkatagiri rural మండలంలోని గుండ్ల సముద్రం గ్రామంలోని ఎస్టీ కాలనీలో టీవీఎస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మాణం జరుగుతున్న గృహాలను MLA కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించారు. పేదలకు పటిష్టమైన నివాసం కల్పించడమే లక్ష్యంగా చేపట్టిన ఈ ప్రాజెక్టులో నిర్మాణ నాణ్యత, పనుల వేగం, లబ్ధిదారుల ఎంపిక వంటి అంశాలపై MLA ఆరా తీశారు. ఇళ్ల నిర్మాణంలో ఉపయోగిస్తున్న మెటీరియల్ నాణ్యతను, గోడలు, పైకప్పుల బలాన్ని ప్రత్యక్షంగా పరిశీలించిన MLA ఎక్కడా రాజీ పడకుండా ప్రమాణాలు పాటించాలని ట్రస్ట్ ప్రతినిధులు, కాంట్రాక్టర్లకు సూచించారు. ఇది కేవలం ఇళ్ల నిర్మాణం కాదు, ఎస్టీ కుటుంబాల భవిష్యత్తుకు పునాది అని పేర్కొంటూ దీర్ఘకాలిక భద్రతకు అవసరమైన ప్రతి అంశాన్ని పక్కాగా అమలు చేయాలన్నారు. లబ్ధిదారులతో మాట్లాడిన MLA వారి అవసరాలు, సమస్యలను తెలుసుకున్నారు. నీటి సరఫరా, డ్రైనేజీ, విద్యుత్, అంతర్గత రహదారులు వంటి మౌలిక సదుపాయాలు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇళ్ల అప్పగింతకు ముందు పూర్తిస్థాయి తనిఖీలు తప్పనిసరిగా జరగాలని స్పష్టం చేశారు. టీవీఎస్ ట్రస్ట్ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రాజెక్టును నిర్ణీత కాలంలో పూర్తి చేసి నాణ్యతలో ఎలాంటి లోటు లేకుండా లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం MLA రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో ఇలాంటి సామాజిక ప్రాజెక్టులు గ్రామీణ అభివృద్ధికి దోహదపడతాయని అన్నారు. ఎస్టీ కాలనీలో నిర్మాణ పనులపై MLA ప్రత్యక్ష పర్యవేక్షణలో లబ్ధిదారులలో నమ్మకం పెరిగిందని గ్రామస్తులు తెలిపారు. పేదల గృహ స్వప్నం సాకారమయ్యే దిశగా ఈ ప్రాజెక్టు ముందుకు సాగుతుందన్న విశ్వాసం వ్యక్తమైందన్నారు.